వీళ్ళు ఏం చేస్తారంటే సుధీర్ గారు, తబేళాలను ఉంటాయి, స్లాటరింగ్ హౌసెస్, గుంటూరు, మంగళగిరి. వీళ్ళు పిల్లలు పుట్టే బఫెల్లోస్, పిల్లలు పుట్టే కౌస్ కి ఫేక్ సర్టిఫికేషన్స్ వీళ్ళ సంత ద్వారా ఇస్తారు. స్మగిల్డ్ కౌస్ కి, స్మగిల్డ్ బఫెల్లోస్ కి ఫేక్ సర్టిఫికేషన్స్ ఇస్తారు, వెటర్నరీ సర్టిఫికేషన్స్.
హ్మ్.
ఇవి రీజనరేషన్ కి పనికిరావు అని ఒక సర్టిఫికేషన్ ఇస్తే దాన్ని అప్పుడు స్లాటర్ హౌసెస్ యాక్సెప్ట్ చేస్తాయి.
ఓకే.
సో వీళ్ళు కొన్ని మిలియన్స్ ఆఫ్ కౌస్ ఇప్పటి వరకు రీజనరేట్ అయ్యే వాటికి ఫేక్ వేసి, అండ్ చాలా మంది మా స్టేట్ లో ఆంధ్రప్రదేశ్ లో వీళ్ళ ఆవులు గేదెలు పోయినాయి అని వెతుక్కుంటారు రైతులు.
హ్మ్. హ్మ్. అవును.
ఏదో స్కామ్ ఉంది వీళ్ళకి, దొంగతనంగా ఎక్కించుకొచ్చేస్తారంట ఊళ్ళల్లో నుంచి రైతుల ఆవులు, రైతుల గేదెలు. వీళ్ళకి రాజమండ్రి నుంచి స్టార్ట్ అయితే మంగళగిరి వరకు ఒక పది కార్లు ఉంటాయి వీళ్ళకి, మామూలు బొలెరోలు.
ఆ! ఆ! అదే డీసీఎం.
చెక్ పోస్టుల దగ్గర ఏ ఏదైనా కంటైనర్ అసలు క్లోజ్డ్ కంటైనర్ లో ఆవుల్ని గేదెల్ని పెట్టొద్దు, హోల్స్ పెడతారు పైన.
అవును.
ఎవరు వీళ్ళు పెడతారు. వీళ్ళు ఏం చేస్తారంటే క్లోజ్డ్ కంటైనర్స్ లో పెడతారు.
ఓకే.
అదంతా మేనేజ్ చేస్తారు. మేనేజ్ చేసి వాటికి ఒక్కొక్క కంటైనర్ లో at least fifty to sixty cows కుక్కుతారు.
అబ్బా!
కుక్కి స్లాటరింగ్ హౌసెస్ పంపిస్తారు.
హ్మ్.
ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి. అక్కడి నుంచి వీళ్ళు ఎక్స్పోర్ట్ చేసే వింగ్ బంగ్లాదేశ్, పాకిస్తాన్.
ఏంటండి విజయవాడ నుంచి ఎక్- ఎక్కడికో కనెక్ట్ చేశారు.
ఇది పెద్ద ఇల్లీగల్ దందా.
ఎన్ని ఇయర్స్ నుంచి?
నా బిడ్డకి దీని నుంచి ఏం వద్దు, నేను నాకు క్లారిటీ ఇచ్చేసా వాళ్ళకి కదా ఆల్రెడీ.
వద్దులేనా?
వద్దు అసలు.
అది నిజమైతే అటువంటి సొమ్ము ముట్టుకొని
ఇది ఇది నిజమే. దాన్ని నిజమా కాదా అనేది చెక్ పోస్టుల దగ్గరికి వెళ్ళమనండి, ఇంటర్వ్యూ చూసే వాళ్ళని.
హ్మ్.
లోకల్ ఎస్ఐలు, సిఐలు క్వశ్చన్ చేయమనండి, చెక్ పోస్టుల దగ్గర అదర్ పీపుల్ ఎందుకు ఉంటున్నారని. అండ్ మోర్ ఓవర్ వాళ్ళ ఇంటి మీద సి సిఐడి రైడ్ చేయమనండి.